Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. బాగున్నారా? ఉదయం లేవగానే దేవుణ్ణి స్తుతించుకున్నారా? దేవుణ్ణి ప్రార్థించారా? లేకుంటే మీ పనుల్లో మీరు బిజీగా అయిపోయారా? మొదటగా దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. అది అలవాటు చేసుకోవాలి. అప్పుడే మనము మన దైనందిన జీవితంలో ఏ పని చేసినా దేవుడు మనకి వెన్నంటే ఉండి మనల్ని ముందుండి నడిపిస్తాడు. ఈరోజు యెహోషువ గురించి నేర్చుకుందాం. యెహోషువ దేవునికి ఏ విధంగా నడుచుకున్నాడు, దేవుని పట్ల యెహోషువ ఎలా ఉన్నాడో ఈరోజు మనము యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయంలో చదువుకుందాం. అంతకంటే ముందుగా మనము ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, నీకే వందనాలయ్యా. తండ్రి, ఈ వేళ సమయాన ప్రభువా మేము నీ సన్నిధిలో వచ్చి ఉన్నామయ్యా. మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకునండి తండ్రి. యెహోషువ ఏ విధంగా అయితేనైనా నీ యందు భయభక్తులు కలిగి నడుచుకున్నాడో మేము కూడా అలాగున నడుచుకోవడానికి నీవే మాకు సహాయం చేయమని, మీ వాక్యాన్ని చదువుకొనిచుంటుండగా కావలసినటువంటి తెలివిని జ్ఞానాన్ని మాకందరికీ దయచేసి మీరే మహిమ పొందమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలోనే స్తుతించి ప్రార్థించి వినయంతో అడిగి బతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. రండి, యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం చదువుకుందాం. యెహోవా సేవకుడైన మోసే మృతి నొందిన తర్వాత యెహోవా నూను కుమారుడును మోసే పరిచారకుడును అయిన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన మోసే మృతి నొందెను. ఇక్కడ మనము గమనించినట్లయితే మోసే చనిపోయిన తర్వాత మోసే దగ్గర పనిచేస్తున్న నూను కుమారుడైన యెహోషువ మనకు కనిపిస్తాడు. యెహోషువ మొట్టమొదటిసారిగా మోసే దగ్గర పరిచారకుడుగా పనిచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాతే దేవుడు యెహోషువని వాడుకున్నాడు. మనం కూడా మన సేవకుల దగ్గర మనము అలాగే దేవుని యొక్క మందిరంలో పరిచారకులుగా ఉండాలి. దేవుని పని చేసినప్పుడు దేవుడు మనకి ఆటోమేటిక్గా వాడుకుంటాడు. దేవుడు ఎప్పుడైనా కానీ తగ్గింపు కలిగి దీన మనసు కలిగి ఉండేవారి పట్ల ఉంటాడండి.
యెహోషువ కూడా మోసే యొక్క మోసే దగ్గర చాలా తగ్గింపు కలిగి జీవించాడు. అందుకే దేవుడు మోసే చనిపోయిన తర్వాత యెహోషువని వాడుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలని నడిపించడానికి మో యెహోషువని దేవుడు వాడుకున్నాడు. కాబట్టి మనము కూడా దేవుని చేతిలో వాడబడాలంటే ముందుగా దేవుని మందిరంలో మనము పని చేయాలి. దేవుని యొక్క మందిరంలో దేవుని సేవకుల దగ్గర పరిచారకులుగా ఉండాలి. అప్పుడే మనల్ని కూడా దేవుడు వాడుకుంటాడు. కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలుకిచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. నేను మోషేతో చెప్పినట్లుగా మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చుచున్నాను. అరణ్యమును ఈ లెబానోను మొదలుకొని మహానది అయిన యూఫ్రటీసు నది వరకు హిత్తీయుల దేశమంతయు పడమట మహాసముద్రము వరకును మీకు సరిహద్దు. నీవు బ్రతుకు దినములన్నింటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేక యుండును. నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనం చేసుకొందు చేసేద ఈ ప్రజల స్వాధీనము చేసెదవు అని యెహోషువకు యెహోషువాకి దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. యెహోషువ, నువ్వు భయపడవద్దు, నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. నేను మీ పితరులకు ఇచ్చిన వాగ్దానం ప్రకారము కనాను దేశానికి మీకు నడిపిస్తాను. ఇశ్రాయేలు ప్రజలకు నువ్వు ముందుండి నడిపించు అని యెహోషువాకి దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించునట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకూడదు. దేవుడు యెహోషువాకి ఒక కండిషన్ పెడుతూ ఉన్నాడు. అదేమిటంటే, నీకు నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించున్నట్లు కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకుండా ఉండాలంటే ధర్మశాస్త్రంలో చెప్పినటువన్నీ పాటించాలి. అదే ప్రకారము ప్రజలందరికీ వాటిని తెలియపరుస్తూ ఉండాలని ఇక్కడ దేవుడు యెహోషువకి చెప్తూ ఉన్నాడు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నింటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రములు దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్లజేసుకొని చక్కగా ప్రవర్తించెదవు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరం కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై యుండును అని యెహోషువకు దేవుడు వాగ్దానం చేస్తూ ధైర్యపరుస్తూ ఉన్న మాటలు ఇవి. మనము కూడా కొన్నిసార్లు అధైర్యపడుతూ మన ముందున్నటువంటి ఆ యొక్క సమస్యను చూసి భయపడుతూ ఉంటాం. మనము దేవుని యొద్ద వెళ్ళి ప్రార్థించినప్పుడు దేవుడు మనకు కూడా ఇలాంటి వాగ్దానంతోనే ధైర్యపరుస్తాడు. కాబట్టి దేవుని సన్నిధిలో మనం వెళ్ళి ఎప్పుడైతే ప్రార్థిస్తామో దేవుడు మనల్ని కూడా అలాగే ధైర్యపరుస్తాడు. ఇక్కడ యెహోషువ ఇశ్రాయేలు ప్రజలకి నడిపించడానికి భయపడుతూ ఉన్నాడు. అయితే దేవుడు నువ్వు భయపడవద్దు, నేను నీకు తోడుగా ఉంటాను అని వాగ్దానం చేసినప్పుడు యెహోషువ ధైర్యం కలిగి ఇశ్రాయేలు ప్రజల్ని ముందుండి కనానుకు నడిపించి ఉన్నాడు. కాబట్టి కండిషన్ ఒకటి పెట్టాడు, నువ్వు ధర్మశాస్త్రాన్ని దివారాత్రములు ధ్యానించాలి అని. మనం కూడా దేవుడిచ్చిన ధర్మశాస్త్రాన్ని, దేవుడిచ్చిన ఈ బైబిల్ పుస్తకాన్ని మనము ప్రతిరోజు ధ్యానిస్తూ మన జీవితంలో వాటిని అన్వయించుకుంటూ నడిచినప్పుడు మనం ధన్యులమవుతాం. ఈరోజు మనకు కూడా దేవుడు ఇస్తున్న వాగ్దానం, ధైర్యం కలిగి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నేను నిన్ను విడువను ఎడబాయనని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనం అధైర్యపడక ధైర్యం కలిగి జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. దేవా, నీ వా నైనా మేము నీ వాక్యాన్ని చదివినప్పుడు ప్రభా, యెహోషువ నా తండ్రి మోషే దగ్గర పరిచారకుడుగా ఉన్నప్పుడు మీరు యెహోషువను వాడుకున్నావు తండ్రి. అలాగేనైనా మేము కూడా నీ యొక్క మందిరంలో పరిచారకులుగా ఉంటూ నీవు నైనా మమ్మల్ని వాడుకునేంత వరకునైనా మేము నీ యొద్ద దీన మనసు కలిగి నీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం చేయండి. మా ముందున్నటువంటి ఎటువంటి పరిస్థితి అయినప్పటికీనైనా మేము అధైర్యపడక నీ వైపు చూస్తూ ముందుకు సాగడానికి నీవే మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలోనే స్తుతించి ప్రార్థించి దీన మనసుతో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.